Hi friends, welcome back to our channel. Second video ఇది ఈ రోజుకి. సో ఎవరైతే నా- మాకు ఎయిటీన్ నుంచి థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ వరకు ఏజ్ ఉంది, ఓకేనా? ఎవరికైతే మాకు ఎయిత్ నైన్త్ క్వాలిఫికేషన్ ఉంది, అక్కడ నుండి టెన్త్ ఇంటర్ డిగ్రీ, ఓకేనా, ఐటీఐ డిప్లొమా వరకు క్వాలిఫికేషన్ ఉంది, మేము ఎంత దూరం సరే వచ్చి మేము జాబ్ చేసుకుంటాం, ఓకేనా? సో నైట్ షిఫ్ట్ అయినా సో జన్ షిఫ్ట్ అయినా సరే మేము చేసుకుంటాం, ఓకేనా అనే వాళ్ళకైతే ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది అనమాట, ఓకేనా? సో అలాగే మాకు ఒక ట్వంటీ కే శాలరీ రావాలి, ఒక ట్వంటీ ఫైవ్ రావాలి, లేక ట్వంటీ కే లోపలైనా పర్లేదు, ఓకేనా, మేము చేసుకుంటాం అనే వాళ్ళకైతే ఈ జాబ్ ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పబోయే విషయాలు మీకు పూర్తిగా అర్థమవ్వాలి, ఓకేనా? మీకు ఫర్దర్గా మీకు జాబ్ రావాలి అంటే మీరు చేయవలసిందల్లా ఒకటే అనమాట, మెయిన్ చెప్తా ఉన్నాను. సో వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఓపికగా చూడండి. ఒక eight to ten minutes time spend చేసి మీరు ఓపికగా వింటేనే నేను నేనేం చెప్తానది మీకు అర్థమవుతుంది, ఓకేనా? అప్పుడే మీకు ఫర్దర్గా మీరు డెసిషన్ తీసుకొని మీరు రాగలరు, జాబ్ అనేది వస్తుందన్నమాట, ఓకేనా? చాలా మంది ఏం చేస్తారంటే సింపుల్గా స్కిప్ చేసి బారేయటం, అక్కడ చూసి అక్కడక్కడ చూసి వదిలేయటం అనేసి చేస్తున్నారు అనమాట. అలా చేసి చూసారంటే నాకైతే నష్టమే రాదనమాట, మీకే నష్టం వచ్చేది, ఓకేనా? నేను మళ్ళీ మళ్ళీ అయితే మీకు చెప్తున్నాను, ఓకేనా? ఒకవేళ చెప్తున్నది కూడా చెప్తున్నాను, మీరు ఫీల్ అవ్వకండి. జాబ్ చేయటం మీకు ఇంట్రెస్ట్ లేదు, ఓకేనా, నాకు అక్కర్లేదన్న వాళ్ళు దయచేసి చూడలేదన్నమాట, ఓకేనా? మిగతా వాళ్ళన్నా చూస్తారు, చూసేవాళ్ళు చూస్తారు, ఓకేనా? ఓకేనా? ఇంక మనం లేట్ చేయకుండా మనం టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? అలాగే ఇలాంటి జాబ్స్ అప్డేట్స్ కోసం, అలాగే హాస్టల్, పీజీ, అలాగే ఇండివిజువల్ హోమ్స్, రూమ్స్ కావాలి కానీ దాన్ని మీరు అప్రోచ్ అయితే అవ్వచ్చు అనమాట. ఓకే, నో ప్రాబ్లం, నేనైతే మీకు అరేంజ్ చేస్తాను, ఓకేనా? సో ఇక మనం లేట్ చేయకుండా let's start the video. So friends, టాపిక్లోకి మొదటి పాయింట్ చూద్దాం. మొదటి పాయింట్ ఏంటంటే, సో లాస్ట్ వన్ వీక్ ముందు అనుకుంటా నేను చేసిన త్రినాథ్ కంపెనీకి, అంటే ఓన్లీ లేడీస్కి ఎక్కువగా, సో జెన్ షిఫ్ట్ అంటే ఓన్లీ డే షిఫ్ట్ గురించి వీడియో చేశాను కదా. సో దానికైతే చాలా వ్యూస్ అయితే వచ్చాయన్నమాట. చాలా వ్యూస్ అంటే ఏంటంటే టెన్కి వ్యూస్ అయితే వచ్చాయన్నమాట. ఇక్కడ నేను పిక్ చేస్తున్నాను చూడండి. సో టెన్కి వ్యూస్ అయితే ఆ వీడియోకి అయితే వచ్చాయన్నమాట. దగ్గర దగ్గర two thirty five two fifty likes వరకు అయితే ఇచ్చారనమాట. నేనైతే ఆ వీడియోకి అయితే చాలా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను అనమాట. సో ప్రతి ఒక్కరికి, సరేనా, ఆ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, ఓకేనా? ప్రతి వీడియోని అలాగే సపోర్ట్ చేశారంటే ఏక నేను ఈ జాబ్ కూడా మానేస్తాను అనమాట, ఓకేనా? నేను చేసే జాబ్ కూడా మానేసి సో కంప్లీట్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సో జాబ్ గురించి సెర్చ్ చేయటం, మీకు వీడియోస్ పోస్ట్ చేయటం మాత్రమే నేను చేస్తాను అనమాట, ఓకేనా? కానీ అన్నిటికీ వాళ్ళ వ్యూస్ రావట్లేదు, ఒక one K two K three K అట్లా వస్తుంది అనమాట, ఓకేనా? సో కాబట్టి అంతా మీ చేతిలో ఉందన్నమాట, ఓకేనా? నేను ఏ జాబ్ చేయాలన్నా ఏ వీడియో చేయాలన్నా కానీ మీ చేతిలో అయితే ఉందన్నమాట. సో వ్యూస్ వస్తేనే మాకు ఒక ఇంట్రెస్ట్ అనమాట, నాకే కాదు ఏ యూట్యూబ్కైనా కానీ ఇంట్రెస్ట్ అనమాట, ఓకేనా? బోర్ ఫీల్ అవ్వకండి, ఓకేనా? ఈ దీంట్లో చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు అయితే నేను చెప్పదలుచుకున్నాను.
ఓకేనా? దాని సం దానికి ఆ వీడియో కింద వచ్చిన కామెంట్స్ ఏంట్రా అంటే అంటే బస్సు రూటు ఈ ఊరుకుందా, ఆ ఊరుకుందా, ఇంకో ఊరుకుందా, ఇంత దూరం ఉందా అని చెప్పేసి అడిగారు అనమాట. ఓకేనా? దానికి సపరేట్ వీడియో నేను పో చేసి అయితే నేను పోస్ట్ చేస్తాను, ఇమ్మీడియట్గా పోస్ట్ చేస్తాను. ఈరోజు ఈవినింగ్ షూట్ చేసి రేపు మార్నింగ్ రేపు మధ్యాహ్నం వెళ్తాను అనమాట. తప్పకుండా ఆ వీడియో చూడండి, ఎందుకంటే ఇప్పుడు ఆ కంపెనీ బాగుందన్నమాట. ఓకేనా? అంటే నేను సూపర్ ఫోన్ చేయాలి, మళ్ళీ ఏమైనా రూట్స్ ఏమైనా పెంచారు అది కనుక్కుని అయితే మీకు వీడియో పోస్ట్ అయితే చేస్తాను అనమాట. కొంతమంది జన షిఫ్ట్ కావాలంటున్నారు కదా, సో ఓకేనా, రూట్ కానీ పెంచుంటే వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేసి నేను ఆపాను అనమాట. ఓకేనా? రేపైతే ఈ వీడియో అయితే వస్తుందన్నమాట. ఓకేనా? ఇంకా నెక్స్ట్ ఏంటంటే చాలా మంది ఆ, ఈ త్రినాథ్ కంపెనీకి నుంచి ఫోన్ చేస్తారంట. చాలా మంది, ఎంతో మంది ఫోన్ చేస్తారంట సూపర్ యువరాజ్ బ్రదర్ కి ఫోన్ చేసి మాది శ్రీకాకుళం, మాది వైజాగ్, మాది విజయవాడ, మాది గుంటూరు, ఇంకోటి వచ్చి రాజమండ్రి నుంచి చేస్తున్నాము, మాకు దూరం కదా అని అంటున్నారు అనమాట. సో ఫ్రెండ్స్, అది పాయింట్ అయితే కాదనమాట. ఓకేనా? సో శ్రీ సిటీ ఇక్కడ ఉంది కాబట్టి నియర్ బై ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ వరకు అయితే మీకు మాక్సిమం అంటే మాక్సిమం బస్సు అనేది మీకు ప్రొవైడ్ చేస్తుంది కంపెనీ. ఓకేనా? దాని తర్వాత ప్రొవైడ్ చేయదనమాట. చేసినా కానీ మీకే లాస్. ఓకేనా? Journey time two hours three hours పడుతుంది. ఇక్కడ ఎయిట్ అవర్స్ లేదా నైన్ అవర్స్ టెన్ అవర్స్ ఓటి బట్టి ఉంటుంది అనమాట. మీరు బాగా స్ట్రెయిన్ అయిపోతారు అనమాట. అది వేస్ట్. ఇక్కడ సంపాదన సంపాదన తీసుకెళ్ళి మీరు ఏకంగా హాస్పిటల్లో పెట్టిన తప్పితే ఇంకోటైతే ఏం లేదు. ఓకేనా? దయచేసి అర్థం చేసుకోండి. ఇది ఫస్ట్ పాయింట్ అనమాట. సో మీరు జాబ్ రావాలనుకుంటే ఏంటంటే నువ్వు వచ్చేయాలి అంతే. ఓకేనా? అది శ్రీకాకుళం కాదు, విజయవాడ కాదు, ఇవి ఇవి ఏవైనా సరే మన ఏపీనే కదా. కానీ చాలా మంది బయట వాళ్ళు ఇప్పుడు హెవెల్స్ లో డైకిన్ లో పనిచేసే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ అందరూ బయట వాళ్ళు తెలుసా. అంటే హిందీ వాళ్ళు, అంటే నార్త్ ఇండియన్ సంబంధించి ఛత్తీస్గఢ్ కావచ్చు, ముంబై కావచ్చు, ఆ, బీహార్ కావచ్చు, వెస్ట్ బెంగాల్ వాళ్ళు చాలా మంది చాలా మంది పనిచేస్తున్నారు. లాంగ్వేజ్ ప్రాబ్లం మళ్ళీ. సో వాళ్ళే వచ్చి పనిచేసినప్పుడు మనకేం చెప్పండి, మన ఆంధ్రాలో పుట్టి ఆంధ్రాలో పెరిగి మన లక్ కొద్దీ శ్రీ సిటీ అనేది మన ఆంధ్రలో పడింది అనమాట. ఓకేనా? అది మనకు బెటర్ కదా, లక్ కదా. వాళ్ళు కొంచెం ఆలోచించండి. కేరళ ఎక్కడ, కేరళ చాలా చాలా దూరం, అసలు వాళ్ళకి అసలు లాంగ్వేజ్ అసలు రాదనమాట. ఇట్టన్నా మనం కొంచెం కొంచెం హిందీ అవి వింటూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం. ఓకేనా? కేరళ మన భాష, అంటే కేరళ వాళ్ళకి మన భాష కావచ్చు, మనకు కేరళ వాళ్ళ భాష కావచ్చు, అస్సలు రాదనమాట. కనీసం అన్నా అని ఏమంటారు కూడా నాకు తెలియదు ఇంతవరకు. ఓకేనా? తమిళ ఓకే, నేను తమిళ, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఈ నాలుగు భాషలు మాట్లాడగలను. కానీ కేరళ అనేది నాకు ఒక్క భాష కూడా రాదనమాట. కన్నడ కూడా రాదు మళ్ళీ. ఓకే, తమిళనాడు పక్కనే కదా, తమిళనాడు ఆంధ్ర పక్కనే కదా, కన్నడ, ఆ, కర్ణాటక ఒక భాష రాదనమాట. వాళ్ళు చేసినప్పుడు మనకి ఏం చెప్పండి. ఓకేనా? దూరం నుంచి రావాలి, ఆ, అంత దూరం మేము ఉండాలి అంటే తప్పదు. ఓకేనా? మీరు రావాల్సిందే, రావాలి, మీరు చేయాలి. మీకు హాస్టల్స్ ఉన్నాయి, పీజీస్ ఉన్నాయి, లేదు మాకు బ్యాచ్ ఉందన్నమాట. అంటే మీరు జెంట్స్ కావచ్చు, లేడీస్ కావచ్చు, మాకు బ్యాచ్ వస్తామంటారా, ఒక రూమ్ అరేంజ్ చేస్తాను, హ్యాపీగా జాబ్ చేసుకుని వండుకొని తినండి. ఎందుకంటే కంపెనీ ఫుడ్ అంతగా బాగోదన్నమాట. ఏ కంపెనీ అయినా కానీ సరే ఫుడ్ బాగుంటది, కానీ మనం డైలీ తినాలంటే మనకు అవదనమాట. కొన్ని రోజులకి అది మనకు బోర్ కొట్టేస్తుంది అనమాట. ఎందుకంటే నేను చాలా కంపెనీలు తిన్నాను, అందుకే మీకు చెప్తున్నాను అనమాట. ఓకేనా? అండ్ ఈ పాయింట్ ఎవరు అంటే కొత్తగా వచ్చే వాళ్ళకి. ఓకేనా? కొత్తగా వచ్చే వాళ్ళకి తెలియదు కదా.
త్రినాథ్ కంపెనీ గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఇదన్నమాట, ఓకేనా? ఇంకా వాళ్ళు కావాల్సి ఉందన్నమాట అని నిన్న కూడా మాట్లాడాడు. ఆయనే మనకు ఒక ఆఫర్ చెప్పాడు అనమాట. ఆ ఆఫర్ ఏంటంటే ప్రజెంట్ అయితే మీరు రేపటి రేపటికి అండ్ ఈ రోజు మంగళవారం కదా, బుధవారం బేస్తవారంకి థర్టీ మెంబర్స్ కావాలంటున్నారు ఆయన. థర్టీ మెంబర్స్ హిందీ వాళ్ళు కావచ్చు, ఆంధ్ర వాళ్ళు కావచ్చు, లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఓకేనా? ఎవరైనా కావచ్చు, ఓకేనా? జెంట్స్, లేడీస్ ఎయిటీన్ ప్లస్ నుంచి forty, forty two, forty three, forty five వరకు ఏమైనా ఉంటే ఓకే, లేకపోతే ఫార్టీ ప్లస్ వరకు అయితే ఎవరైనా సరే ప్రజెంట్ థర్టీ మెంబర్స్ అయితే కావాలన్నమాట. వీళ్ళకి వచ్చి డ్యూటీ వచ్చి నైన్ టు నైన్, నైన్ పొద్దున్నే తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు. ఇందులోనే మీకు డ్యూటీ ప్లస్ ఓటీ అనేది ఇంక్లూడ్ అయిపోతుంది అనమాట, ఓకేనా? మీకు శాలరీ వచ్చి ట్వంటీ ప్లస్ వస్తాను అని చెప్తున్నారు, ఓకేనా? ఆ, కాబట్టి ఎవరైనా సరే దీనికి క్వాలిఫికేషన్ అంటారా? క్వాలిఫికేషన్ చెప్పాం కదా, నైన్త్ టెన్త్ నుంచి ఇంటర్ డిగ్రీ, ఐటీఐ, డిప్లొమా వరకు, ఓకేనా? ఎవరున్నా ఓకే. మెయిన్ వచ్చి వీళ్ళు అడిగేది టెన్త్ ఇంటర్, ఓకేనా? టెన్త్ ఇంటర్ ఒకే క్వాలిఫికేషన్ తీసుకుని అయితే వీళ్ళు జాబ్ అయితే ఇస్తారనమాట. ఇందులో వాళ్ళు ఏంట్రా అంటే సో జనరల్ డ్యూటీ అయితే ఉంటుందన్నమాట. రెండు మూడు కంపెనీలు కావాల్సి ఉంది, ఇంకా కావాలి. ప్రజెంట్ అయితే నాకు ఇమ్మీడియట్ కావాలి అని చెప్పారనమాట. ఇమ్మీడియట్ కావాలంటే కుదరదు, సో వీడియో చేయాలి, వీడియో పోస్ట్ చేయాలి, చూసి వాళ్ళు మళ్ళీ కాల్ చేసి మీకు అరేంజ్ చేస్తానని చెప్పి చెప్పాను అనమాట, ఓకేనా? సో ఈ మధ్యకాలంలో అదే నిన్న మొన్న వాట్సాప్లో చెప్పారు కదా చాలా మంది, అంటే సర్టిఫికేట్లు పెట్టారనమాట. అంటే రెజ్యూమ్ లేకుంటే సర్టిఫికేట్లు, టెన్త్ మార్క్ షీట్ కదా అవి పెట్టి నాది ఐటీఐ డిప్లొమా అని టెన్త్ అని చెప్పారు కదా. సో మీకు అందరికీ నేను నేను ఫోన్ చేశాను, కొంతమంది రెస్పాండ్ అవ్వలేదు, ఓకేనా? కొంతమంది రెస్పాండ్ అయితే అయ్యారనమాట. సో మీరందరూ కూడా ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా అయితే వాట్సాప్లో మీరు లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఎవరైనా సరే మీ సర్టిఫికేట్ మాత్రం పెట్టండి. ఊరికే నేను నేను ప- పలానా ఊరు, నాకు ఇంట్లో ఇబ్బంది అని చెప్తాను అనమాట. అవన్నీ నాకు వద్దు, ఓకేనా? అయితే నేనేం చేయలేను అనమాట. మీకు మీరు మీకు జాబ్ ఎలిజిబిలిటీ ఉంటే తప్పనిసరిగా మీకు జాబ్ అయితే ఇప్పించగలను అనమాట, ఓకేనా? అంతవరకు నేను చేయగలను. సరే మీ ఇంట్లో ఫ్యామ్ ఫ్యామిలీ మేము ప్రాబ్లమ్స్ అని చెప్పారనుకోండి, అందరూ చెప్పారనుకోండి, నేను తర్వాత కూర్చోవాలన్నమాట. నాకు టైం సరిపోదు. ఇప్పుడు నా టైం లేక నేను వీడియోస్ చేయలేకుండా నా డ్యూటీ ప్లస్ ఇదనమాట, సరేనా? దయచేసి తప్పు కనుక బాకండి ఎవరు. కాకపోతే నా ప్రాబ్లం మీకు చెప్తున్నాను అనమాట. మీ ప్రాబ్లం నాకు చెప్పారు, నా ప్రాబ్లం ఎవరు చెప్పుకోవాలి, ఎవరు వినరు, ఓకేనా? సో ఇదే మ్యాటరు. ఎవరన్నా ఉంటే నాకు వెంటనే అప్రోచ్ అవ్వండి. అంతా మీరు ఒక ఫామ్ అయ్యారంటే నేను తీసుకుని వెళ్ళి అక్కడ వదిలేస్తాను అనమాట, ఓకేనా? సూళ్లూరుపేటకి వచ్చారంటే సూళ్లూరుపేట నుంచి ఆటో ఏదైనా మాట్లాడి తీసుకుని అయితే వదిలేస్తాను, ఓకేనా? మాది గుంటూరు, ఓకేనా? మాది రాజమండ్రి, ఇటు పక్క అనంతపురం నుంచి, కడప నుంచి, నంద్యాల నుంచి అంటున్నారనమాట, ఓకేనా? సో అటు పక్కన నేను జాబ్ గురించి చేయాలంటే మనకి ఇన్ఫర్మేషన్ పాస్ చేసే వాళ్ళు అయితే లేరనమాట, ఓకేనా? ఇంతకు ముందు కూడా చాలా క్రితం చెప్పాను అనమాట. Main Sri City, next Renigunta, next Naidupeta, లేదంటే చెన్నై, ఈ నాలుగు ఊర్లు అయితే నేను కవర్ చేస్తాను. కానీ ఎక్కువ వచ్చి ఓకేనా, నా నాకు పాత ఫ్రెండ్స్ యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు లేడీస్ జెంట్స్ ఇద్దరు నాకు తిరుపతిలో ఎంతో మంది ఫోన్ చేసి ఇక్కడికి వచ్చేస్తుందని చెప్పేసి వచ్చేస్తున్నారు. నాకు చెప్పకుండా వచ్చేస్తున్నారు. కొంతమంది నాకు చెప్పి హెల్ప్ తీసుకుని అయితే వచ్చారనమాట.
ఓకేనా? అదే విషయం. సో కాబట్టి ప్రిఫరెన్స్ వచ్చి ఫస్ట్ ఇక్కడే అనమాట, తర్వాతే ఇంకేదన్నా కానీ. సో నాకు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మీరు మీరు ఆ ఏరియాలో ఉన్నారు కాదని లేదు, కానీ ఆ ఏరియాలో జాబ్స్ రావాలంటే ఆ ఏరియాలో కంపెనీస్ ఉండాలి. మెయిన్ కంపెనీస్ ఏదైనా ఉంటేనే నేను చెప్ చేయగలను అనమాట. కంపెనీస్ లేకుండా నేను చేయలేను కదా, అదొక పాయింట్. ఇంకా నెక్స్ట్ ఈ హైయర్ క్వాలిఫికేషన్ ఉన్నా కదా, higher qualification BTech, MTech, M B A, M C A వాళ్ళు కొంతమంది చేస్తున్నారు అనమాట. సో నాకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది, సెవెన్ ఇయర్స్ ఉంది, ఎయిట్ ఇయర్స్ ఉంది అంటున్నారు. అదంతా ఓకే, బాగానే ఉంది. ఆ, కాకపోతే ఏంటంటే వీటికి సంబంధించిన జాబ్స్ ఏంటంటే ఇక్కడ దొరకవు అనమాట. మీకు అంతా ఏంటంటే చెన్నై, బెంగళూరు, ఆ, హైదరాబాదు, పూణే, ఓకేనా, ముంబై ఇట్లాగైతే వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. అంటే సాఫ్ట్వేర్ సంబంధించింది ఇక్కడంతా హార్డ్ లక్ అనుకోండి. ఓకేనా, మన ఫిజికల్ వెళ్ళి వర్క్ చేయాలన్నమాట. సిస్టమ్ వర్క్ అంటే ఏంటంటే అది వేరే వేరే ఉంటుంది. ఇక్కడ కూడా సిస్టమ్ వర్క్ దొరుకుతాయి, కొన్ని దొరుకుతాయి అనమాట. సో అవి ఏదైనా ఉంటే నేను మ్, వీడియోలో పోస్ట్ చే- అదే చ- చేసి మీకైతే పోస్ట్ చేస్తాను. అది చూసి అయితే మీరు లక్ ఉంటే వెళ్ళొచ్చు అనమాట. సో నేను ఏంటంటే టెన్త్, ఇంటర్, డిగ్రీ, అలాగే I T I, diploma, mechanical, triple E ఇక్కడ వరకు ఏంటంటే సో ఎవరైనా చదువుకొని ఐపీఓ ఒక లేకుంటే పాస్ అయిపోతుంటారు కదా, సో వాళ్ళకి జాబ్ ఇప్పిద్దామని చెప్పి అనమాట. సో హైయర్ క్వాలిఫికేషన్ మన ఎలాగో ఇప్పించలేదు, వాళ్ళకి నౌకరీ అని కొన్ని కొన్ని డాట్ కామ్స్ ఉన్నాయి కదా, వాటిలో అప్లై చేయ కూడా మీరైతే చేసుకోవచ్చు. ఓకేనా, ఇది విషయం. కాబట్టి పైన చెప్పిన దానికి మీకు అర్థమైంటే అది ఏది ముప్పై మంది చెప్పాను కదా, ముప్పై మంది కావాలనేసి వాళ్ళకి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మీకు ఎలిజిబిలిటీ ఉంటే మీరు తప్పనిసరిగా ఎలాగో మీకు వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేసాను కాబట్టి దాన్ని మీరు ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి. ఓకేనా, మీ పేరు, మీ సర్టిఫికేట్స్, సర్టిఫికేట్స్ పెట్టిన అప్పుడు నేను చేస్తానంటే మీ పేరు, మీ క్వాలిఫికేషన్ ఏంటి, పాస్ ఆఫ్ ఫెయిల్, ఏ ఇయర్ పాస్ అవుట్, ఓకేనా, అది కూడా పెట్టండి. ఓకేనా, ఇది ఇవాళ వీడియో అనమాట. కొంచెం లెంత్ ఎక్కువైనా ఏమనుకోబాకండి, కానీ ఇన్ఫర్మేషన్ క్లియర్ కట్గా మీకు పాస్ చేయడం నా బాధ్యత అనమాట. అందుకైతే నేనైతే పాస్ చేస్తాను అనమాట. రేపు వచ్చే వీడియోలు కూడా కొంచెం ఇంపార్టెంట్ వీడియోస్ అనమాట. ఈ మధ్య చాలా కంపెనీలో ఎంప్లాయీగా జాయిన్ అవ్వ- జాయిన్ అవ్వాలంటే కొన్ని రూల్స్ పెట్టారనమాట హైట్ వెయిట్ గురించి. సో వాటి గురించి క్లియర్ కట్ వీడియో కూడా చేస్తాను, మీకు ఉపయోగపడుతుంది అనమాట, చూడండి. ఓకేనా, సో రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే, thanks for watching.